ఎవరికి ఎప్పుడు ఏ స్థానం ఇవ్వాలో బాగా తెలుసు. కవితను ఓడించినటువంటి సిద్ధాంతాల మీద, కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమం ఓట్లు అడిగినాం. మొన్న అదే ప్రజలు మేము భవిష్యత్తులో ఇవ్వబోయే 6 గ్యారెంటీలు నమ్మి మాకు ఓటేసినారు. బీజేపీ వాళ్ళు దేవుని వేసుకుని ఊరేగినారు, టీఆర్ఎస్ నాయకులు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఊరేగినారు. కానీ ఎవరికి ఏ స్థానం ఇవ్వాలో ప్రజలు ఇచ్చినారు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసంలో కనీసం 14 నుంచి 15 సీట్లు గెలుస్తుంది. దాంట్లో నిజామాబాద్ స్థానం మొదటగా ఉంటుంది. చాలామంది పగటి కళ్ళు కంటా ఉన్నారు. టీఆర్ఎస్ పని అయిపోయింది, ప్రజలు మొన్న తీర్పిచ్చినారు, ఇంట్లో కూర్చోబెట్టినారు. కొంత తెలియని ప్రజలు కూడా హైదరాబాద్ చుట్టు ప్రాంతాల్లో ఓటేసి ఇలా బాధపడతా ఉన్నారు, ఎందుకు టీఆర్ఎస్ కేసున్నాం, కాంగ్రెస్ కేసు ఉంటే బాగుండే కదా అని. సో ఆ ఇంపాక్ట్ ఇప్పుడు ఉంటుంది కాబట్టి పార్లమెంట్లో టీఆర్ఎస్ అసలు ఉనికే ఉండే పరిస్థితి లేదు. కాస్తో కూస్తా మతం పేరిట దేవుళ్ళ పేరిట ఓటాడుతున్న బీజేపీతో ఉండే ఫైట్లో మేమే గెలుస్తాము. 14-15 సీట్లు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉన్నది. అటువంటి కదలికలు పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇంకా ఇవాళ కాంగ్రెస్ నాయకుల గురించి ఏదో సెన్సేషన్ మాట్లాడాలని, సెన్సేషన్ క్రియేట్ చేయాలని, తద్వారా ఏదో అటెన్షన్ డైవర్ట్ చేసుకోవాలని మాట్లాడుతూ ఉన్నారు. పసలేని ఆరోపణలు, పసలేని కామెంట్లు చేస్తూ ఉన్నారు. రాజకీయాల్లోకి వచ్చినాక కొంత స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మన ప్రజలకు జవాబుదారీగా ఉన్నాం. ఎమ్మెల్యే అయినా, MLC అయినా, మంత్రి అయినా, కార్పొరేటర్ అయినా, సర్పంచ్ అయినా ప్రజలకు జవాబుదారీ. ఆ జవాబుదారితనం మర్చిపోయి 5 ఏళ్ళు బేజవాబుదారీగా ఉండి అసలు ప్రజల్ని పట్టించుకోకుండా ఇవాళ వచ్చేదో మాయమాటలు చెప్తామంటే నమ్మే పరిస్థితి లేరు. ఇలా జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. జీవన్ రెడ్డి గారి యొక్క రాజకీయ అనుభవం ఇక్కడ మీలో చాలామంది మీ వయసు కూడా సరిపోదు. ఇన్నేళ్ళు సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నాడు. ఎక్కడ కూడా ఆడంబరం లేకుండా నిరాడంబరంగా రాజకీయ జీవితం నడిపిన వ్యక్తి గురించి అసలు మాట్లాడే అర్హత మీకు ఎక్కడిదని అడుగుతా ఉన్నాను. కనీస అర్హత ఆయన గురించి మాట్లాడే అర్హత లేదు మీకు. రాజకీయాల్లో ఉన్నాం, పదవి ఉంది కాబట్టి ఇష్టం వచ్చిన మాట్లాడతాం, ఏది మాట్లాడినా చెల్లుద్ది అనుకుంటే అది పొరపాటు అవుతుంది. రాజకీయాల్లో మినిమం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు విమర్శ చేయు, సద్విమర్శ చేయు, అవసరం ఉన్నప్పుడు దాంట్లో ఏమైనా పస ఉంటే విమర్శ చేయి. కానీ పసలేని విమర్శలు చేసి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసుకొని ఏదో సాధించుకున్నాం అనుకుంటే మాత్రం మీ అవివేకానికి అది నిదర్శనము.
ఇవాళ అరవింద్ని కానీ, టీఆర్ఎస్ నాయకుల్ని కానీ, నిజామాబాద్ పట్టణ ప్రజలు కానీ, పార్లమెంట్ ప్రజలు కానీ విశ్వసించే పరిస్థితులు లేరు. రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా ఈ సీటు గెలుచుకుంటాము, దీంట్లో ఏం అనుమానం లేదు. ఇంకా కొత్త ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాకి, పట్టణానికి అభివృద్ధి చేయాలని ఒక కంకణంతో ఉన్నారు. నేను ఇలా మున్సిపల్ మీటింగ్లో చెప్పినాను, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలని. మన సెక్రటేరియట్లో మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా స్వయంగా అన్నారు, సర్పంచ్ వ్యవస్థని, జడ్పీ స్థాయి వ్యవస్థని, కార్పొరేట్ మున్సిపల్ కానీ కార్పొరేట్ వ్యవస్థల్ని, ఇవన్నీ మనకు పునాదులు. రాజకీయ సిస్టంలో వీళ్ళంతా కూడా బేస్, మనకు ఫౌండేషన్. వీటిని స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, వీళ్ళని బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. టీఆర్ఎస్ 9.5 ఏళ్ల పాలనలో ఈ సంస్థలంతా కూడా నీరుగారు చేశారు, వీటి విలువల్ని తగ్గించేశారు, కనీసం విలువలు లేకుండా చేశారు. స్థానిక సంస్థల్ని బలోపేతం చేయడం కాంగ్రెస్ వ్యూహంలో ఒక భాగం. ముఖ్యమంత్రి గారు దీని మీద కంకణబద్దులై ఉన్నారు. నిజామాబాద్ పట్టణానికి కూడా త్వరలో పార్టీలకు అతీతంగా మా సీనియర్ నాయకులందరితో పాటు ముఖ్యమంత్రిని కలుస్తాం. నిజామాబాద్కి రావాల్సినటువంటి స్కీములు కానీ ఫండ్స్ కానీ తెచ్చుకునే ప్రయత్నం చేస్తాము. రాజకీయాలు రాజకీయాలు చోటు ఉంటాయి. అభివృద్ధి విషయానికి వచ్చినా పార్టీలకు అతీతంగా పనిచేయాలన్నదే మా ధ్యేయం. ఎన్నికల వరకు రాజకీయం చేసాం, తర్వాత మా అవసరం రాజకీయం చేస్తాం. కానీ అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు మాత్రం తారతమ్యాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా ఈ జిల్లా అభివృద్ధి మా ముఖ్య ఉద్దేశం, దానికోసం పాటుపడతాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇక్కడ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఉనికి లేదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మేము గెలిచి తీరుతాము. మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా, మతాల పేరట కులాల పేరట ఎంత రెచ్చగొట్టినా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు తెలివైన వాళ్ళు, ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు.
నిన్నటిగా కౌంటర్ మీద ఎంపీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ మీద మాట్లాడిన దాని మీద కాంగ్రెస్ పార్టీ చరిత్రలు బయట పెడతా అంటున్నాడు. అసలు నీ పుట్టుకకు ఒక చరిత్ర లేదనే విషయం గుర్తుంచుకోమని అరవింద్ను ఈ సందర్భంగా, ఎందుకంటే ఆయన పుట్టుకనే కాంగ్రెస్ అనేది లేకపోతే ఆయన పుట్టుకనే లేదు. ఇలా ఎందుకు రాజకీయ పుట్టుక అనేది లేదు కాంగ్రెస్ అనేది లేకపోతే, అది గుర్తుంచుకొని మాట్లాడాలి. లేకపోతే కాంగ్రెస్ తోటి సంపాదించిన నీ గుడ్డలు కూడా ఊడగొట్టే రోజులు వస్తాయని ఈ సందర్భంగా చెప్తున్నా.
చాలా.
మరి ఏమో.
ఆ?
అభ్యర్థుల
ఇదివరకే ప్రారంభమైంది మా లెవెల్లో. బట్ ఎవరు అభ్యర్థి అనేది మాకు సర్వేల రూపంగా సర్వే నడుస్తూ ఉంది, ప్రిలిమినరీ సర్వేలు జరుగుతూ ఉన్నాయి. అన్ని పార్టీల కన్నా ముందే మేము అభ్యర్థులు ప్రకటిస్తాం. వారి పునర్విస్తీకరించినప్పుడు నిజామాబాద్ పార్లమెంటుకి బయట వ్యక్తులు వచ్చి పోటీ చేసినట్టు సందర్భం ఉంది. ఇక్కడ హరిశ్చంద్ర ఎడా గారు ఢిల్లీకి వెళ్ళి వచ్చి 3 సార్లు ఎంపీగా అయినారు.
ఓటర్లు
సో పార్లమెంట్ అనేది దేశంలో ఎక్కడి నుంచైనా ఎక్కడైనా పోయి పోటీ చేయొచ్చు. కావాల్సిందల్లా అభ్యర్థి యొక్క గుణగణాలు, అభ్యర్థి యొక్క గత చరిత్ర, అభ్యర్థి యొక్క స్టాండర్డ్స్, అభ్యర్థి యొక్క పనితనం. పనిచేసే వ్యక్తి వస్తూ ఉంటే ఏ ప్రాంతం అయితే ఏమున్నది. గతంలో బాలాగౌడ్ గారు ఎల్లారెడ్డి ప్రాంతం, అసలు ఈ పార్లమెంట్ లేదు అప్పుడు. అది ఈ పార్లమెంట్ ఎల్లారెడ్డి లేదు, కానీ ఇక్కడ 2 సార్లు గెలిపించుకున్నాం కదా, 3 సార్లు, 2 సార్లు గెలిపించుకున్నాం.
2 సార్లు, రామ్ గోపాల్ రెడ్డి 3 సార్లు.
రామ్ గోపాల్ రెడ్డి గారు కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ 3 సార్లు ఎంపీగా అయినారు. సో పార్లమెంట్ విషయానికి వచ్చినప్పుడు మధు యాష్కి గారు అయినారు బయటికి వచ్చి. సో పార్లమెంట్ విషయానికి వచ్చినప్పుడు ప్రాంతాల దాని విషయం ఉండదు. వ్యక్తిత్వము, ఆయన గత చరిత్ర, భవిష్యత్తులో ఆయన మీద ప్రజలకు ఉన్న నమ్మకం, అన్నింటికి మించి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేది మాకు ఓట్ బ్యాంక్.
పార్టీ వాళ్ళే ఉంటారా వేరే వాళ్ళు?
ఎవరు వచ్చినా కాంగ్రెస్ వాళ్ళే వస్తారు.
అంటే
కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళు వస్తారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం నమ్ముకున్న వాళ్ళు వస్తారన్న, ఏ పార్టీకి అయితే ఏముంది.
మీ వల్ల
వీలైనంత వరకు మా పార్టీలో అభ్యర్థులు కొదవలేదు.
జర్నలిస్టుల వల్ల తయారైతే.
ఓకే, thank you. పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. ఏ బాబు టీ బిస్కెట్లు చాలు ఇచ్చేసాయి. ఈరోజు పత్రికా సోదరులకు ముందుగా సాయంత్రం వేళ కొంచెం అనివార్య కారణాల వల్ల సమయాన్ని జరుపుతూ జరుపుతూ 5:30 గంటలకు పత్రికా సమావేశానికి మీరు వచ్చినందుకు, ఎందుకంటే మీకు మీ అసౌకర్యానికి ముందుగా క్షమించమని కోరుకుంటూ పత్రికా సోదరులను, ఈరోజు మొట్టమొదటిసారిగా ఎన్నికై నిజామాబాద్కు మొన్న భారీ స్వాగతంతో తీసుకొచ్చినప్పటికీ కాంగ్రెస్ భవన్కి మొట్టమొదటిసారి రావడం, ఈ సందర్భంగా పత్రికా సోదరులతో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పైన, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పైన మాట్లాడడానికి పెద్దలు శాసన మండలి సభ్యులు మహేష్ అన్న గారికి ముందుగా జిల్లా కాంగ్రెస్ పక్షాన, నగర కాంగ్రెస్ పక్షాన మీకు స్వాగతం పలుకుతూ, ఈ పత్రికా సమావేశానికి నాతో పాటు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు కేశవేను, అదేవిధంగా పిసిసి ఉపాధ్యక్షులు పెద్దలు తయార్బాయి గారికి, అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ అన్న గడుగంగన్న గారికి, అదేవిధంగా మేడం మాజీ PCC general secretary
Linguistic chairman
linguistic chairman state, అదేవిధంగా రత్నాకర్ రాజారెడ్డి అన్న, కొత్తగా పార్టీలకు వచ్చినటువంటి Quddus bye, మా మైనార్టీ సెల్ జిల్లా సదర్ ఇర్బాన్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు సోదరుడు వేణురాజు, ఇంకెవరన్నా జిల్లా ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఎవరైనా పేర్లు తప్పితే క్షమించండి.
Irfan.
అందరికీ మా మాజీ పిసిసి సెక్రటరీ రాంబో, మహిళా కాంగ్రెస్ సోదరి సోదరిమణులు, అదేవిధంగా నగరానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అండ్ అనుబంధ విభాగాల అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అన్న పత్రికా సమావేశంతో పత్రికా విలేకరులతో మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ కేంద్ర పెద్దలు సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, వేణుగోపాల్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అందరి సహసహకారాలు, అన్నిటికీ మించి గత 30-35 సంవత్సరాలుగా నాకు అన్ని రకాలుగా సహకారం చేస్తున్న మీరు పత్రికా విలేకరులు, టీవీ ఛానల్ రిపోర్టర్సు, మీ అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదములు. 35 ఏళ్ళుగా అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అందించినారు. నాతో పాటు ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ మా బంధువర్గం అంతా కూడా 35 ఏళ్ళుగా అన్ని రకాలుగా నా సహాయ సహకారాలు అందించి ఇవాళ ఈ MLC స్థానం రావడానికి అందరి కృషి ఉంది, అందరిది కృషి దోహదపడ్డది. చాలా ఏళ్ళ తర్వాత ఈ అవకాశం వచ్చింది. నేను మొన్న మీటింగ్లో చెప్పినట్టుగా MLC పదవి అనేది నాకు ఒక గుర్తింపు మాత్రమే. ఈ పదవిని ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, దాని తర్వాత జిల్లా అభివృద్ధికి ఇది నాకు సహకారం చేస్తుందని మాత్రమే ఆశిస్తూ ఉన్నాను. ఇవాళ మున్సిపల్ మీటింగ్, బడ్జెట్ మీటింగ్ సమావేశం జరిగింది. నేను కూడా పాల్గొన్నాను.
ఇలా ఇక్కడ బీజేపీ ఎంపీగా అరవింద్ గారు ఉన్నారు. ఒక స్పష్టత ఏంటంటే కరీంనగర్ పట్టణం మనకన్నా చిన్నది. ఇవాళ రాష్ట్రంలో మూడో స్థానంలో ఉన్నాం. హైదరాబాద్, వరంగల్ తర్వాత నిజామాబాద్ మొదటి స్థానం, మూడవ స్థానం, మన తర్వాత కరీంనగర్. 1931లో మున్సిపాలిటీ అయింది నిజామాబాద్. 1931లో మున్సిపాలిటీ అయింది. అప్పటికి హైదరాబాద్, వరంగల్ తప్ప ఏ మున్సిపాలిటీస్ లేవు. కరీంనగర్ మన తర్వాత 10 ఏళ్ళకి మున్సిపాలిటీ అయింది. అలాంటి నిజామాబాద్ విస్మరించి ఇక్కడ కేవలం అమృత్ స్కీమ్లో పెట్టి బీజేపీ కేంద్ర నాయకత్వం ఇవాళ కరీంనగర్ని స్మార్ట్ సిటీగా చేర్చడం జరిగింది. నేను కరీంనగర్కి ఎందుకు ఇచ్చారు అనట్లేదు, కానీ కరీంనగర్ కన్నా ముందు ముందు నిజామాబాద్కి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు మనకి స్మార్ట్ సిటీ రాలేదు నిజామాబాద్కి? అన్ని అర్హతలున్నా, కరీంనగర్ కన్నా అన్ని అర్హతలు ఉన్నప్పుడు మనం ఎందుకు రాలేదు మనకి? దీన్నే నాయకత్వ లోపం అంటారు. ఇక్కడ బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారు చేత కాకపోవడం వల్ల మనకు స్మార్ట్ సిటీ బదులు అమృత్ సిటీ వచ్చింది. కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఆనాడేమో పసుపు బోర్డును మోసం చేశారు. తీరా 5 ఏళ్ల తర్వాత పసుపు బోర్డు ఇస్తామన్నారు. అది పేపర్కే పరిమితం అయిపోయింది. ఇప్పుడు కదలికలు లేవు. మళ్ళీ ఇలా కేంద్రీయ విద్యాలయం అన్నారు, 20 కోట్లు అన్నారు. ఈ పేపర్ల మీద మాటలతో ఎవరిని మోసం చేస్తారు మీరు? నిజంగా ఇక్కడున్న ఎంపీకి చిత్తశుద్ధి ఉండి కేంద్ర నాయకత్వానికి ఇక్కడ ఉన్నట్టు రైతులకు న్యాయం చేయాలనుకుంటే 5 ఏళ్ల క్రితం కదా ఎంపీ ఎలక్ట్ అయింది. 4 ఏళ్ల క్రితమే ఇక్కడ పసుపు శుద్ధి కర్మాగారం పెట్టవచ్చు, చేత కాలేదు. కేంద్రీయ విద్యాలయం అప్పుడే పెట్టవచ్చు, ఎందుకు తేలేదు? ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల వేళ మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలని ఒక కార్యక్రమంతో ముందుకు వస్తూ ఉన్నారు. నిజామాబాద్ పార్లమెంటు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఎవరికి ఎప్పుడు ఏ స్థానం ఇవ్వాలో బాగా తెలుసు. కవితని ఓడించినటువంటి విఘ్నులు నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు. ఇలా అరవింద్ కూడా అదే పరిస్థితి కాబోతా ఉంది.
మతం పేరిట, కులం పేరిట ఎంత రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినా, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసినా ప్రజలు తుదకు చూసేది నువ్వు 5 ఏళ్ల కాలంలో ఎంపీగా ఉండి ఏం సాధించినావు అనేది. నిజామాబాద్ జిల్లాకి సాధించింది శూన్యము. కాబట్టి మళ్ళొకసారి మళ్ళొక అబద్ధం చెప్పి, మళ్ళొక బాండ్ రాసి, పేపర్ల మీద ఏదో వాగ్దానాలు ఇచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతానంటే ప్రజలు విశ్వసించే పరిస్థితి లేరు. అస్తమానం దేవుళ్ళ పేరిట ఓట్లు అడుగుతూ ఉన్నారు. మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి 99% ప్రజలము పూజలు చేసుకుంటాం. ముస్లిం నాయకులు నమాజులకు వెళ్ళి మధ్యలో నమాజులు చేస్తారు, ఎవరు ఆచారాన్ని వారు పూరిస్తారు. నేను కూడా శ్రీరాముని, హనుమంతుని, శివుని పూజ చేస్తాను. కానీ ఆ దేవుడి పేరు మీద ఎప్పుడు ఓట్లు అడగలే. మేము దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడగలే. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద, కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద, భవిష్యత్తులో చేయబోయేటువంటి కార్యక్రమాల మీద ఓట్లు అడిగినాం. మొన్న అదే ప్రజలు మేము భవిష్యత్తులో ఇవ్వబోయే 6 గ్యారెంటీలు నమ్మి మాకు ఓటేసినారు. బీజేపీ వాళ్ళు దేవుని వేసుకుని ఊరేగినారు, టీఆర్ఎస్ నాయకులు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఊరేగినారు. కానీ ఎవరికి ఏ స్థానం ఇవ్వాలో ప్రజలు ఇచ్చినారు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసంలో కనీసం 14 నుంచి 15 సీట్లు గెలుస్తుంది. దాంట్లో నిజామాబాద్ స్థానం మొదటగా ఉంటుంది. చాలామంది పగటి కళ్ళు కంటా ఉన్నారు, టీఆర్ఎస్ పని అయిపోయింది, ప్రజలు మొన్న తీర్పిచ్చినారు, ఇంట్లో కూర్చోబెట్టినారు. కొంత తెలియని ప్రజలు కూడా హైదరాబాద్ చుట్టు ప్రాంతాల్లో ఓటేసి ఇలా బాధపడతా ఉన్నారు, ఎందుకు టీఆర్ఎస్ కేసున్నాం, కాంగ్రెస్ కేసు ఉంటే బాగుండే కదా అని. సో ఆ ఇంపాక్ట్ ఇప్పుడు ఉంటుంది కాబట్టి పార్లమెంట్లో టీఆర్ఎస్ అసలు ఉనికే ఉండే పరిస్థితి లేదు. కాస్తో కూస్తా మతం పేరిట, దేవుళ్ళ పేరిట ఓటాడుతున్న బీజేపీతో ఉండే ఫైట్లో మేమే గెలుస్తాము. 14-15 సీట్లు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉన్నది. అటువంటి కదలికలు, పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇంకా ఇవాళ కాంగ్రెస్ నాయకుల గురించి ఏదో సెన్సేషన్ మాట్లాడాలని, సెన్సేషన్ క్రియేట్ చేయాలని, తద్వారా ఏదో అటెన్షన్ డైవర్ట్ చేసుకోవాలని మాట్లాడుతూ ఉన్నారు. పసలేని ఆరోపణలు, పసలేని కామెంట్లు చేస్తూ ఉన్నారు. రాజకీయాల్లోకి వచ్చినాక కొంత స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా మన ప్రజలకు జవాబుదారీగా ఉన్నాం. ఎమ్మెల్యే అయినా, MLC అయినా, మంత్రి అయినా, కార్పొరేటర్ అయినా, సర్పంచ్ అయినా ప్రజలకు జవాబుదారీ. ఆ జవాబుదారితనం మర్చిపోయి 5 ఏళ్ళు బేజవాబుదారీగా ఉండి అసలు ప్రజల్ని పట్టించుకోకుండా ఇవాళ వచ్చేదో మాయమాటలు చెప్తామంటే నమ్మే పరిస్థితి లేరు.
ఇలా జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. జీవన్ రెడ్డి గారి యొక్క రాజకీయ అనుభవం ఇక్కడ మీలో చాలామంది మీ వయసు కూడా సరిపోదు. ఇన్నేళ్ళు సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నాడు. ఎక్కడ కూడా ఆడంబరం లేకుండా నిరాడంబరంగా రాజకీయ జీవితం నడిపిన వ్యక్తి గురించి అసలు మాట్లాడే అర్హత మీకు ఎక్కడిదని అడుగుతా ఉన్నాను. కనీస అర్హత ఆయన గురించి మాట్లాడే అర్హత లేదు మీకు. రాజకీయాల్లో ఉన్నాం, పదవి ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఏది మాట్లాడినా చెల్లుద్ది అనుకుంటే అది పొరపాటు అవుతుంది. రాజకీయాల్లో మినిమం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు విమర్శ చేయు, సద్విమర్శ చేయు, అవసరం ఉన్నప్పుడు దాంట్లో ఏమైనా పస ఉంటే విమర్శ చేయి. కానీ పసలేని విమర్శలు చేసి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసుకొని ఏదో సాధించుకున్నాం అనుకుంటే మాత్రం మీ అవివేకానికి అది నిదర్శనము. ఇవాళ అరవింద్ని కానీ, టీఆర్ఎస్ నాయకుల్ని కానీ, నిజామాబాద్ పట్టణ ప్రజలు కానీ, పార్లమెంట్ ప్రజలు కానీ విశ్వసించే పరిస్థితులు లేరు. రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా ఈ సీటు గెలుచుకుంటాము, దీంట్లో ఏం అనుమానం లేదు. ఇంకా కొత్త ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాకి, పట్టణానికి అభివృద్ధి చేయాలని ఒక కంకణంతో ఉన్నారు. నేను ఇలా మున్సిపల్ మీటింగ్లో చెప్పినాను, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలని. మన సెక్రటేరియట్లో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు స్వయంగా అన్నారు, సర్పంచ్ వ్యవస్థని, జడ్పీ స్థాయి వ్యవస్థని, కార్పొరేట్ మున్సిపల్ కానీ కార్పొరేట్ వ్యవస్థల్ని, ఇవన్నీ మనకు పునాదులు. రాజకీయ సిస్టంలో వీళ్ళంతా కూడా బేస్, మనకు ఫౌండేషన్. వీటిని స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, వీళ్ళని బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. టీఆర్ఎస్ 9.5 ఏళ్ల పాలనలో ఈ సంస్థలంతా కూడా నీరుగారు చేశారు, వీటి విలువల్ని తగ్గించేశారు, కనీసం విలువలు లేకుండా చేశారు. స్థానిక సంస్థల్ని బలోపేతం చేయడం కాంగ్రెస్ వ్యూహంలో ఒక భాగం. ముఖ్యమంత్రి గారు దీని మీద కంకణబద్దులై ఉన్నారు. నిజామాబాద్ పట్టణానికి కూడా త్వరలో పార్టీలకు అతీతంగా మా సీనియర్ నాయకులందరితో పాటు ముఖ్యమంత్రిని కలుస్తాం. నిజామాబాద్కి రావాల్సినటువంటి స్కీములు కానీ ఫండ్స్ కానీ తెచ్చుకునే ప్రయత్నం చేస్తాము. రాజకీయాలు రాజకీయాలు చోటు ఉంటాయి. అభివృద్ధి విషయానికి వచ్చినా పార్టీలకు అతీతంగా పనిచేయాలనేదే మా ధ్యేయం. ఎన్నికల వరకు రాజకీయం చేసాం, తర్వాత మా అవసరం రాజకీయం చేస్తాం. కానీ అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు మాత్రం తారతమ్యాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా ఈ జిల్లా అభివృద్ధి మా ముఖ్య ఉద్దేశం, దానికోసం పాటుపడతాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇక్కడ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఉనికి లేదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మేము గెలిచి తీరుతాము. మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా, మతాల పేరట కులాల పేరట ఎంత రెచ్చగొట్టినా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు తెలివైన వాళ్ళు, ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు.
ఒక్క మాట్లాడిన దాని మీద కాంగ్రెస్ పార్టీ చరిత్రలు బయట పెడతా అంటున్నాడు. ఎంపీకి ఒక్కటే ఈ సందర్భంగా పత్రికా సమావేశంలో చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే అసలు నీ పుట్టుకకు ఒక చరిత్ర లేదనే విషయం గుర్తుంచుకోమని అరవింద్ను ఈ సందర్భంగా, ఎందుకంటే ఆయన పుట్టుకనే కాంగ్రెస్ అనేది లేకపోతే ఆయన పుట్టుకనే లేదు. ఇలా ఎందుకు రాజకీయ పుట్టుక అనేది లేదు కాంగ్రెస్ అనేది లేకపోతే, అది గుర్తుంచుకొని మాట్లాడాలి. లేకపోతే కాంగ్రెస్ తోటి సంపాదించిన నీ గుడ్డలు కూడా ఊడగొట్టే రోజులు వస్తాయని ఈ సందర్భంగా చెప్తున్నాం.
చాలా thank you.
అభ్యర్థుల ఎంపిక ఎప్పుడు సార్ అవుతుంది? అభ్యర్థుల ఎంపిక మహేష్ అనే గారు, అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ
అభ్యర్థుల
అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ఇదివరకే ప్రారంభమైంది. మా లెవెల్లో సపోజ్ నిజామాబాద్ తీసుకుంటే చాలామంది సీనియర్లు, అర్హులైన వ్యక్తులు 10 మంది దాకున్నారు. బట్ ఎవరు అభ్యర్థి అనేది మాకు సర్వేల రూపంగా సర్వే నడుస్తూ ఉంది, ప్రిలిమినరీ సర్వేలు జరుగుతూ ఉన్నాయి. అన్ని పార్టీల కన్నా ముందే మేము అభ్యర్థి ప్రకటిస్తాం.
జగిత్యాల జిల్లాకు అభ్యర్థిని ప్రకటిస్తే నిజామాబాద్ నుంచి సాయి గారు ఉందని ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఎంతవరకు మీరు కోఆపరేట్ చేస్తారు?
ఈ పార్లమెంటు ఒకసారి పునర్విస్తీకరించినప్పుడు నిజామాబాద్ పార్లమెంటుకి బయట వ్యక్తులు వచ్చి పోటీ చేసినట్టు సందర్భం ఉంది. ఇక్కడ హరిశ్చంద్ర ఎడా గారు ఢిల్లీకి వెళ్ళి వచ్చి 3 సార్లు ఎంపీగా అయినారు.
3 టర్మ్
సో పార్లమెంట్ అనేది దేశంలో ఎక్కడి నుంచైనా ఎక్కడైనా పోయి పోటీ చేయొచ్చు. కావాల్సిందల్లా అభ్యర్థి యొక్క గుణగణాలు, అభ్యర్థి యొక్క గత చరిత్ర, అభ్యర్థి యొక్క స్టాండర్డ్స్, అభ్యర్థి యొక్క పనితనం. సో పని చేసే వ్యక్తి వస్తూ ఉంటే ఏ ప్రాంతం అయితే ఏమున్నది? గతంలో బాలాగౌడ్ గారు ఎల్లారెడ్డి ప్రాంతం, అసలు ఈ పార్లమెంట్ లేదు అప్పుడు. అది ఈ పార్లమెంట్ ఎల్లారెడ్డి లేదు, కానీ ఇక్కడ 2 సార్లు గెలిపించుకున్నాం కదా, 3 సార్లు, 2 సార్లు గెలిపించుకున్నాం.
2 సార్లు, రామ్ గోపాల్ రెడ్డి 3 సార్లు.
రామ్ గోపాల్ రెడ్డి గారు కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ 3 సార్లు ఎంపీగా అయినారు. సో పార్లమెంట్ విషయానికి వచ్చినప్పుడు మధు యాష్కి గారు అయినారు బయటికి వచ్చి.
మదన్.
సో పార్లమెంట్ విషయానికి వచ్చినప్పుడు ప్రాంతాల దాని విషయం ఉండదు. వ్యక్తిత్వము, ఆయన గత చరిత్ర, భవిష్యత్తులో ఆయన మీద ప్రజలకు ఉండే నమ్మకం, అన్నింటికి మించి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేది మాకు ఓట్ బ్యాంక్.